మహానగరం ఒక మొనాటని. పాతపట్నం దిగులు దిగులుగా కళ్ళు చేతులు ముడుచుకుని గజగజా వణుకుతూ భయం భయంగా తలవంచు కూర్చుంది. పాతపట్నం దిగులు దిగులుగా కాళ్ళు చేతులు ముడుచుకుని గజగజా వణుకుతూ భయం భయంగా తలవంచు కూర్చుంది. తాతల నాటి ఇండ్లు తరతరాల స్మృతులు చెదిరిపోతున్నాయి, బరబరా చిరిగిపోతున్నాయి. కదల్లేరు, వేర్లు అక్కడే పాతుకుపోయాయి. వదల్లేరు, దేహాలు అక్కడే కట్టేయబడ్డాయి. కదల్లేరు, వేర్లు అక్కడే పాతుకుపోయాయి. వదల్లేరు, దేహాలు అక్కడే కట్టేయబడ్డాయి. ఇరుకైనా మురికైనా గత జ్ఞాపకాల మెరుపే. ఇరుకైనా మురికైనా గతం జ్ఞాపకాల మెరుపే. చిరునామా కొత్తదో పాతదో వాళ్ళ నగారా అక్కడే మోగుతుంది. చిరునామా కొత్తదో పాతదో వాళ్ళ నగారా అక్కడే మోగుతుంది. ఇవాళ మహానగరం అంటే విస్తారమవుతున్న వైశాల్యాలు, ఇవాళ నగరం అంటే విస్తారమవుతున్న వైశాల్యాలు, నింగికెగుస్తున్న నిర్మాణాలు, ఆస్తుల కేంద్రాలు, ఆర్థిక జిల్లాలు, నిలకడలేని పరుగులు, ఆగమాగం బతుకులు, అందరిది ఒకే శృతి, ఒకే రాగం, ఏకరీతి, ఏకరూపకత. ఇవాళ మహానగరం అంటే విస్తారమవుతున్న వైశాల్యాలు, నింగికెగుస్తున్న నిర్మాణాలు, ఆస్తుల కేంద్రాలు, ఆర్థిక జిల్లాలు, నిలకడలేని పరుగులు, ఆగమాగం బతుకులు, అందరిది ఒకే శృతి, ఒకే రాగం, ఏకరీతి, ఏకరూపకత. ముసాఫిర్ ఖానా. ఎంత నడిచినా వేగంగా పరిగెత్తినా పట్నం సాయంకాలానికి అలసిపోదు, ఆవలింతలు తీయదు. ఎంత నడిచినా వేగంగా పరిగెత్తినా పట్నం సాయంకాలానికి అలసిపోదు, ఆవలింతలు తీయదు. పొద్దుటి కంటే కూడా ఎక్కువ చైతన్యాన్ని పుంజుకుంటుంది. రోడ్లకు వాహనాల వరదొస్తుంది. రోడ్లకు వాహనాల వరదొస్తుంది. ఆ ప్రవాహానికి ఉన్న రెండు తీరాలు ఇంద్రధనుస్సుల్లాంటి దీపాలతో కాంతివంతమవుతాయి. పైన ఆకాశాన్ని చీకటి కప్పేస్తే పైన ఆకాశాన్ని చీకటి కప్పేస్తే నగరం వెలుతురు పందిరవుతుంది. నగరం వెలుతురు పందిరవుతుంది. వెలుగు వేగం రైలు పట్టాలవుతాయి. వెలుగు వేగం రైలు పట్టాలవుతాయి. నేనేమో వలస పక్షిలా పద్మవ్యూహాన్ని చీల్చుకుంటూ తిరుగుముఖం పడతాను, ఠికానా చేరుతాను.
ఎగిరే పక్షికి బాల్కనీలోని పంజరం గూడు కానట్టే, ఎగిరే పక్షికి బాల్కనీలోని పంజరం గూడు కానట్టే నాకు ఠికానా ఇల్లు కాదు. నగరమే ఓ పెద్ద ముసాఫిర్ఖానా, నగరమే ఓ పెద్ద ముసాఫిర్ఖానా. నగరం ఓ రియల్ ఎస్టేట్. ఇవాళ నగరం స్థిరాస్తికి చిరునామా. పిడిగెడు తడిమట్టి, చిటికెడు లేత చిగురు, మెత్తటి ఆత్మ లేని నగరానికి పిడికెడు తడిమట్టి, చిటికెడు లేత చిగురు, మెత్తటి ఆత్మ లేని నగరానికి అన్ని వైపులా తలుపులు తెరిచే ఉంటాయి. వ్యాకోచానికి విస్తరణకు పరిమితులు లేవు, ఎదగడానికి హద్దులు లేవు. భూమికి ఆకాశానికి నడుమ ఎగరడానికి పరిమితులు లేవు. ఇక్కడ శ్వాసకోశాలు బద్దలవుతాయి, అగ్నిగోళాలు తెరుచుకుంటాయి. ఇక్కడ శ్వాసకోశాలు బద్దలవుతాయి, అగ్నిగోళాలు తెరుచుకుంటాయి. అయినా ఆకుపచ్చగా అమ్మకాలు కొనసాగుతాయి. జీవ వైవిధ్యం శ్మశానం బాటపడుతుంది. అన్నీ సరళరేఖల నిర్మాణాలు, అన్నీ సరళ రేఖల్లా నిర్మాణాలు, వక్రరేఖల్లా రహదారులు, ఆలోచనలు. అయినా నగరం చాలా అందంగా కనిపిస్తుంది, ఎంతో సవ్యంగా ఉందనిపిస్తుంది. నిజానికి వర్తమాన నగరము ఇవాటి స్వార్థంతో నిండిన మనిషి ఒకటే. నిజానికి వర్తమాన నగరము ఇవాల్టి స్వార్థంతో నిండిన మనిషి రెండూ ఒకటే. నగరంలో మనిషి ఉన్నాడు, మనిషిలో నగరం ఉంది. నగరంలో మనిషి ఉన్నాడు, మనిషిలో నగరం ఉంది. ఇప్పుడు మనిషికి చిరునామా నగరమే, ఇప్పుడు మనిషికి చిరునామా నగరమే. కానీ నగరమేమో కన్నీటి చుక్కైనా ఇంకని ఎడారి. కానీ నగరమేమో కన్నీటి చుక్కైనా ఇంకని ఎడారి, శుభ్రమైన గాలైనా తిరగని శూన్య నిషీది, శుభ్రమైన గాలైనా తిరగని శూన్య నిషీది, కనీస ప్రేమైనా దొరకని అరుదైన ఎండమావి, కనీస ప్రేమైనా దొరకని అరుదైన ఎండమావి. నగరం ఓ రియల్ ఎస్టేట్.